ఎవరైతే బలేనోలో కార్స్ చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు మంచి కలర్లో రాయల్ లుక్ ఉన్న కార్ని తీసుకొచ్చేసాను. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం.
హలో అందరికీ, welcome back to Sri Sai cars YouTube channel. ఈరోజు నేను మీ ముందుకైతే మంచి కార్ని తీసుకొచ్చేసానండి. షోరూమ్ ట్రాక్ ఉన్న కార్ని తీసుకొచ్చేసాను. ఈ కార్ వచ్చేసి మారుతి baleno delta variant అండి. Two thousand twenty one manufacturing, two thousand twenty two registration, complete showroom track car అండి. చూస్తున్నారు కదా, కార్ అయితే వెల్ అండ్ నీట్ మెయింటైన్ ఉంది. చాలా బాగా మెయింటైన్ చేశారు కస్టమర్స్ అయితే. ట్వంటీ టూ మోడల్ అయినప్పటికీ చాలా తక్కువ స్క్రాచెస్తో చాలా వెల్ మెయింటైన్ ఉంది. ఇది వచ్చేసి petrol engine car, two thousand twenty one manufacturing, twenty two registration, Delta car అండి. డెల్టా వేరియంట్ కార్ చాలా నీట్గా ఉంది. అండ్ ఈ కార్ పైన ఫైనాన్స్ కానీ పేపర్స్ కానీ మొత్తం క్లియర్గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి. ఈ కార్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. అండ్ మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ కార్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేయండి. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లో ఉప్పల్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే లొకేషన్ కావాలన్నా వాట్సాప్కి హాయ్ పెట్టండి, లొకేషన్ వాట్సాప్లో షేర్ చేస్తాము. అండ్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. అండ్ లెస్ డ్రైవెన్ కార్ కాబట్టి టైర్స్ కూడా మంచి పర్సంటేజ్తో ఉన్నాయి. మీరు కనుక లైవ్ లొకేషన్కి వస్తే టెస్ట్ డ్రైవ్ చేసి చూసుకోవచ్చండి. అండ్ ఇప్పుడు ఎక్స్టీరియర్ చూసాం కదా, మనం ఒక్కసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఇంటీరియర్ చాలా నీట్గా ఉందండి, వెల్ మెయింటైన్ ఉంది. స్క్రాచెస్ కూడా తక్కువ ఉన్నాయి. మీకు అందుకే కార్ని దగ్గర నుంచి చూపిస్తున్నాను. అండ్ మీరు ఏ సైడ్ పార్ట్ చూసుకున్నా వెల్ మెయింటైన్ ఉంది, చాలా బాగా మెయింటైన్ చేశారు. షోరూమ్ ట్రాక్ కార్ కాబట్టి చాలా బాగానే మెయింటైన్ మెయింటైన్ ఉంది. అండ్ మనం ఒక్కసారి ఇంటీరియర్ కూడా చెక్ చేద్దామండి. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఇంటీరియర్లో మనకి four power windows, lock unlock system, mirror adjustment system, steering adjustment, seats covers కూడా చూడండి చాలా మంచి లైఫ్ ఉంది, చాలా బాగుందండి. అసలు ఎటువంటి వర్క్ లేదనుకొని చెప్పుకోవచ్చు. And touch screen, chilled A C, well music system, steering controls to controls అన్నీ ఇచ్చేసారండి. అండ్ తెలుసు కదండి, చాలా బాగుంది car. Six lakhs eighty thousand price, twenty two model. ఇవే మన దగ్గర ఇవే కార్స్ కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కార్స్ ఉన్నాయి. బలేనోలో ఇంకా టూ వెర్షన్స్ ఉన్నాయి. ఒకటి పెట్రోల్ వేరియంట్ ఉంది, ఒక డీజిల్ వేరియంట్ ఉంది. అండ్ ఇక్కడ మన దగ్గర బ్రీజా అని ఇంకా మంచి ఎలివేట్ కానీ మంచి మంచి కార్సే ఉన్నాయి. మీకు ఏ కార్ కావాలంటే మనకు ఒక కాల్ చేస్తే చెప్తామండి. టాటాలో కూడా ఉన్నాయి. And taxi plate also available మన దగ్గర. Thanks for watching. Signing off Sri Sai car. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.